కర్నూలు నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు ఈ స్థాయి సమావేశానికి మరి పార్టీ జిల్లా అధ్యక్షులు SV MOHAN REDDY గారు, నాయకురాలు విజయ మనోహరి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాజకీయాలు అనేది నల్లేరు మీద నడక కాదు, పూల పానపు కాదు, మైసూర్ పాకు మాదిరి పాల మైసూర్ పాకు మాదిరి నోట్లో పెట్టుకుంటే అంత అంత స్మూత్గా ఉండేది కాదు. రాజకీయాలంటేనే బయట చూసే ప్రజలకి రాజకీయ నాయకులు తెల్ల షర్ట్లు వేసుకొని బాగా తయారైపోతూ ఉంటారు, వాళ్ళకి అవి పెద్ద పెద్ద వెహికల్స్ లో పోతుంటారు అని అనుకుంటారు. ఎన్నో కష్టాలు ఈరోజు SV MOHAN REDDY గారి కుటుంబం దాదాపు యాభై అరవై సంవత్సరాలుగా ఈ జిల్లాలో అన్ని స్థాయిల్లో ఎదుర్కొన్నారు. ఇరవై ముప్పై ఏళ్ళ కిందట ఫ్యాక్షన్ ఎదుర్కొన్నారు. పార్టీకి మరి ఎస్వి సుబ్బారెడ్డి గారు ఒక పెద్ద దిక్కుగా ఇరవై ముప్పై ఏళ్ళ కిందటే ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి కట్టుబడి ఉండి ప్రజల కోసం, నమ్మిన వాళ్ళ కోసం, పల్లెటూరు వాళ్ళైనా పట్టణ వాసులైనా అందరికీ అందుబాటులో ఉండి ఎటువంటి అన్యాయం జరిగినా ఇది అన్యాయం అని చెప్పి మనం ఏదైతే ఇప్పుడు మన నాయకుడు కోరుకుంటున్నాడో voice of the voiceless, voice లేని వాళ్ళు అన్యాయం జరిగినా కూడా చాలా కుటుంబాలు బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇటువంటి కుటుంబాలు ఇది అన్యాయం అని అన్యాయం అనే చెప్పే వాళ్ళు చాలా అరుదుంటారు. అదేవిధంగా మన పార్టీకి ఇద్దరు కూడా మంచి పెద్ద అసెట్ ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనోహరక్క గారు వీళ్ళు కలిసినప్పుడు శివపార్వతులు అని పిలిచేవాళ్ళు. అంటే అంత చక్కగా అది అందరికీ రాదు. ఎంతంటే ఇవన్నీ అనుభవంతో వచ్చినటువంటివి, ఎన్నో త్యాగాలు చేసింటారు. నిజంగా చెప్పాలంటే డబ్బు సంపాదించుకున్న వాళ్ళంతా బాగా ఎంజాయ్ చేస్తారు పోయి. ఇంతమందితో ఇన్ని ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకుంటూ ఎవరి కష్టం వింటూ వాళ్ళ కష్టాలు తీర్చాలంటే రాజకీయం అనేది ఎంత కష్టమో ఈ వృత్తికి ఈ వృత్తి ఉన్నటువంటి కష్టం ఏ వృత్తిలో లేదు నిజంగా చెప్పాలంటే. కాబట్టి ప్రజలు కూడా గమనించాలా, ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు కార్యకర్తల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నారు ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే మనకి ప్రభుత్వం వచ్చి కూడా మనకు ఐదు సంవత్సరాలు కూడా చాలా మంది కష్టపడ్డ కార్యకర్తలకి ఎవరు కూడా న్యాయం చాలా తక్కువ జరిగింది. ఇది ఇది నిజంగా పార్టీ ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. ఎందుకంటే అధికారం కోసం పది కాదు ఇరవై సంవత్సరాలైనా కష్టపడవచ్చు మనం, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టపడిన ప్రతి కార్యకర్తకి, అంటే ఏ స్థాయి వాళ్ళైనా సరే, వార్డు స్థాయిలో కష్టపడిన వాళ్ళు, మండల స్థాయిలో కష్టపడిన వాళ్ళు, మరి నియోజకవర్గ స్థాయిలో కష్టపడిన వాళ్ళు, జిల్లా స్థాయిలో కష్టపడిన వాళ్ళు, ఏ స్థాయిలో కష్టపడిన వాళ్ళకి ఆ స్థాయిలో న్యాయం జరగాల, వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండాలి. ఎందుకంటే కుటుంబము వదులుకొని, కుటుంబంలో మరి నిజంగా చెప్పాలంటే వేరే కార్యక్రమాలున్నా వదులుకొని పార్టీ పిలిపించిందంటే అన్ని వదులుకొని వచ్చి జెండా పట్టుకొని ముందుకు వచ్చేది వాడు కార్యకర్త. ఏ స్థాయి కార్యకర్తకైనా న్యాయం జరగాలంటే మరి ఇదే కర్నూలు నియోజకవర్గంలో గతంలో జరిగాయి. ఇవన్నీ జరగకుండా ఉండేదానికి ప్రొఫెషన్, పాలిటిక్సే ప్రొఫెషన్, రాజకీయమే వృత్తిగా, రాజకీయమే పరమావధిగా, రాజకీయమే జీవితంగా ఎవరు బతుకుతా ఉన్నారు, ఎవరు జీవిస్తా ఉన్నారు, ఎవరు సాధారణ జనానికి అందుబాటులో ఉండి జీవనం సాగిస్తున్నారు అనే దాంట్లో ఈరోజు మరి జిల్లాలో నిజంగా చెప్పాలంటే మరి మనోహర్ అక్క కూడా అందరినీ కలుపుకుపోతా ఉంది. నియోజకవర్గంలో ఇంతకంటే లీడర్షిప్ ఉన్నటువంటి లక్షణాలు is the character. Leader అనేవాడు ఇంత ఇప్పుడు మోహన్ అన్నని విజయక్కని చూస్తేనే తెలుస్తుంది. అంటే ఇంత స్థాయిలో ఇంతకన్నా ఇంకా కష్టపడేదంటూ ఇంకా ఉండదు. ఇంకా ఇంతకన్నా మించిన క్యారెక్టర్, ఇంతకన్నా మించిన మార్కులు అనేవి రాజకీయాల్లో రావు. కాబట్టి అవతలి వాళ్లకు అవతలి అవతలి వాళ్ళు భయపడాలా. ఏదో ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో డబ్బులు చల్లుతాం, లేదంటే దొంగ ఓట్లు చేయిస్తాం, ఇంకోటి చేసుకుంటాం, ఏదో విధంగా గెలుస్తామని. కానీ మన లీడర్కు ఉన్నటువంటి చరిష్మా ఈ రోజు కూడా జనంలోకి వస్తున్నాడంటే, ఒక కార్యకర్త చనిపోయినందుకు చూడడానికి వస్తాడంటే సంవత్సరం అయింది, సంవత్సరంలోనే ఇంత మార్పు. మరి ప్రజలు కూటమిని గెలిపించినప్పుడు ఏమి ఆశించి గెలిపించినారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తాడని చెప్తే జనం నమ్ముతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి కావడానికి కారణమైనా కూడా, ఆయన గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన హామీలు నెరవేర్చకపోయినా ఇస్తామంటే నమ్మడం అనేది జనము సహజం ఇది. కానీ దీన్ని కార్యకర్తలు పటిష్టంగా తీసుకెళ్లగలుగుతాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి క్యాడర్ భారతదేశంలో ఏ పార్టీకి కూడా ఇంత బలమైనటువంటి నాయకత్వం కానీ క్యాడర్ కానీ లేదు. అయితే చిన్న పొరపాటు వల్ల నలభై శాతం ఓట్లు మనం సాధించుకున్నా కానీ పదకొండు సీట్లే వచ్చినాయి అనేది ఆశ్చర్యకరం. ఈవీఎంలు ఏం జరిగింది, మరి ఆ రోజు ఏం జరిగింది అనేది ప్రజలకు తెలుసు, తెలియదేమో కానీ చదువుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసు.